జై శ్రీరామ్. ఈనాడు మరో పద్యం, వేమన పద్యం. ఆత్మశుద్ధి లేని ఆచారమదేల, ఆత్మశుద్ధి లేని ఆచారమదేల, భాండశుద్ధి లేని పాత్ర వేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటి? పరిశుద్ధమైన మనసు లేకుండా దేవుడి దగ్గర కూర్చుని మనం పూజ చేసుకుంటూ వాళ్ళేం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళేం చెప్పుకుంటున్నారు, ప్లస్ మధ్య మధ్యలో మాట్లాడేసి ఎప్పుడు ఈ పూజ అయిపోతుందా, ఇలాంటి ఆత్మశుద్ధి లేకుండా ఎన్ని పూజలు చేసినా ఎన్ని మాటలు మాట్లాడినా వృధా. చిత్తశుద్ధి లేకుండా శివ పూజలు చేసినా కూడా వృధా. మనకి ఆత్మ పరిశుద్ధంగా లేకుండా ఆచారాలు అని చెప్పేసి మాట్లాడుతూ మడి మడి అని మాట్లాడుతూ ఉంటారు. మడి ఉండాలి, కానీ ఆత్మశుద్ధి ఉండాలి. ఆత్మశుద్ధితో కూడా మడి ఉండాలి. ఆత్మశుద్ధిగా ఉంటే ఆ ప్రతి మనిషి కూడా మడితో ఉన్నట్టు లెక్క. ఆత్మశుద్ధి లేకపోతే మడి కట్టుకున్నా కూడా మడి లేనట్టే లెక్క అని దీనికి భావం. ఎంత చక్కటి భావాలు చెప్పారు మనకి. మనకి అన్ని కూడా ఇవన్నీ మెసేజ్లు అన్నీ కూడా మన మన మనస్తత్వాన్ని మార్చుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. జై శ్రీరామ్.